కార్యకర్తల సమక్షంలోన మరి ముఖ్యంగా మరి పత్రికా విలేకరులు, ఎలక్ట్రానిక్ మీడియా సమక్షంలో పార్టీలో మరి చేర్పించుకుంటున్నాము. ముఖ్యంగా ఈయన కూడా మరి సైనికులుగా తయారై కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మరి పార్టీ నాయకులకు, మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, షర్మిల గారి నాయకత్వం, షర్మిల గారి నాయకత్వం. ఆయన్ని ప్రత్యేకంగా మరి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను. ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీలోన
రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, బీజేపీ హటాओ.
ఈరోజు కాంగ్రెస్ పార్టీలో మరి ఎంఐఎం అధ్యక్షులు మిత్రులు ఉమ్మి యూసుఫ్ గారు పార్టీలో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నానని చెప్పి మరి చెప్పడం జరిగింది. అందుకోసం మన కార్యకర్తలకు అందరికీ మరి ఫోన్ చేసి ఈరోజు మరి ఐదు గంటలకు పార్టీలో చేరుతున్నారు, అందరు రావాలని చెప్పి మరి పార్టీ కార్యకర్తలకు, అదేవిధంగా పత్రికా విలేకరులకు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీలో మిత్రులు ఎంఐఎం పార్టీ అధ్యక్షులు మరి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ విధానాలు మరి దేశంలోన మరి కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే పార్టీ అభివృద్ధి చేయలేదని చెప్పి మరి ఈరోజు మరి ఆయన నమ్మకంతోన మరి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నాడు. కాంగ్రెస్ పార్టీ మహాసముద్రము, కాంగ్రెస్ పార్టీ తలుపులు తెరిచే ఉంటాయి, ఎవరైనా రావచ్చు మరి కాంగ్రెస్ పార్టీలోకి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్య పార్టీ, మరి అన్ని మతాలకు అన్ని కులాలకు అతీతంగా మరి కాంగ్రెస్ పార్టీ మరి అన్ని కులాలకు మతాలకు మరి సేవ చేస్తూ సంక్షేమ పథకాలు మరి ప్రకటిస్తూ మరి ప్రజల కోసమే మరి దేశంలోన మరి కాంగ్రెస్ పార్టీ మరి ఉన్నది. ఆ రోజు స్వాతంత్రం కొరకు మరి మన కాంగ్రెస్ నాయకులు మరి జైలుకు వెళ్ళి మరి కా స్వాతంత్రం సిద్ధించినారు. మరి అదేవిధంగా ముఖ్యంగా మన సోనియా గాంధీ రెండు వేల పద్నాలుగు రెండు వేల నాలుగు అయితేనేమి, రెండు వేల తొమ్మిదిలో అయితేనేమి ప్రధానమంత్రి పదవి మరి త్యాగం చేసి మరి పార్టీ కోసం, పార్టీ అభివృద్ధి కోసం, మరి మత మతాల అతీతంగా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోన మరి వాళ్ళ వాళ్ళ అత్తగారైతే అయితేనేమి ఆమె ప్రజల కోసము చివరి బొట్టు ఉన్నంత వరకు నేను ప్రజా సంక్షేమం కోసం పోరాడతానని చెప్పి ఆమె ప్రాణాలు వడ్డీగా. అదేవిధంగా మరి ఆ సోనియా గాంధీ భర్త మరి ప్రజల కోసం, మరి దేశం కోసం ఆయన కూడా మరి ప్రాణాలు పొట్టన పెట్టుకున్నారు. మరి ఈ తమిళ మార్కిస్టులు మరి ఇన్ని త్యాగాలకు మరి ధైర్యంగా తట్టుకొని మరి పదేండ్ల వరకు కూడా మరి అవకాశం ఉన్నా కూడా ప్రధానమంత్రి కా కాలేదు. మరి ఎందుకంటే ప్రజల కోసం, దేశం కోసం మేము పాటుపడతాము, ప్రజల సంక్షేమం కొరకే మేము ఉన్నామనే ఉద్దేశంతోన మరి కుటుంబ పాలన మరి వస్తుందనే ఉద్దేశంతోన మరి ఆమె ప్రధానమంత్రిగా కాలేదు. మరి ఆయన తనయుడు రాహుల్ గాంధీ కూడా మంత్రి, కేంద్ర మంత్రి పదవిలో కూడా తీసుకోకుండా రాకుండా మరి ప్రజల కొరకు ఎల్లవేళలా పనిచేస్తూ, ముఖ్యంగా గత సంవత్సరంలో భారత్ జోడో యాత్ర అని చెప్పి అన్ని మతాలు అన్ని కులాలు కలిసికట్టుగా ఉండి వాళ్ళ వాళ్ళ సమస్యలను మరి పాదయాత్రలోన తెలుసుకొని మరి రాబోవు రెండు వేల ఇరవై నాలుగులోన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ సమస్యలను తీర్చేదానికి కృషి చేస్తానని చెప్పి ఆ రోజు భారత్ జోడో యాత్ర ప్రారంభించినారు. అదేవిధంగా మరి ఈ ఈ సంవత్సరం అయిన తర్వాత దానికి అనుగుణంగా దానికి తోడుగా న్యాయ యాత్ర చేపట్టినారు. ముఖ్యంగా మరి దేశంలోన మరి బీజేపీ ప్రభుత్వము ప్రతి ప్రతి అధికార ఉన్న పార్టీ కాబట్టి ముఖ్యంగా పీడీ యాక్ట్ కింద పీడీ యాక్ట్ అయితేనేమి, మరి సిబిఐ అయితేనేమి, సిబిఐ అయితేనేమి, ఈడీ కేసులు అయితేనేమి, ముఖ్యంగా కేవలము ఎన్నికల టైంలో మాత్రమే మరి కాంగ్రెస్ నాయకులపైన మరి ప్రతిపక్ష నాయకులపైన మరి ఈ కేసులు మరి పెడుతుంది. మరి చాలా ఘోరం ఇది. నియంతృత్వ పాలన అనేది తెలిసిపోతుంది, ప్రజలు కూడా అన్ని తెలిసిపోతుంది నియంత్రణ పాలన అని చెప్పి. మరి దీన్ని అరికట్టాలంటే మరి రెండు వేల ఇరవై నాలుగులోన మరి కాంగ్రెస్ పార్టీలోన అందరూ చేరి మరి ప్రతి ఒక్కరూ సైనికుల్లా తయారై కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి రెండు వేల ఇరవై నాలుగులోన తెచ్చి మరి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేస్తారని చెప్పి ఉద్దేశంతో మరి కాంగ్రెస్ పార్టీలో నా మిత్రులు చేరుతున్నారు. మరి దానికి మరి ఆయన సన్నద్ధమై మరి ముందు ముందు మరి కాంగ్రెస్ పార్టీ కొరకు పోరాడి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెస్తారని చెప్పి నేను ఆశిస్తూ, ముఖ్యంగా ఈరోజు మరి ఆ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో రిలీజ్ చేసింది. మేనే తొమ్మిది సమస్యలపైన మరి ప్రజలకు చేసింది. దాని దాని గురించి మన మిత్రులు వివరిస్తారు. అదేవిధంగా మరి కాంగ్రెస్ పార్టీలో ఈరోజు చేరుతున్న ఎంఐఎం నాయకులు ఉమి ఉమి యూసుఫ్ గారిని మరి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ ఆయన్ను అన్ని వేళలా అన్ని విధాలుగా మరి ఏదన్నా కానీ మరి ఆయనకు సమస్య వస్తే కూడా ఆయన పైన ఏదన్నా కానీ ఏ అటాక్ ఏదన్నా కానీ జరిగితే కూడా భవిష్యత్తులో మేము కాంగ్రెస్ పార్టీ నుంచి వెన్నంటి ఉండి ఆయన్ని రక్షించుకుంటామని చెప్పి కాంగ్రెస్ పార్టీ పరంగా మరి అదేవిధంగా మరి ఆదోని పట్టణ కాంగ్రెస్ పార్టీ పరంగా ఆయన్ని ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ కాంగ్రెస్ పార్టీలోకి చేర్చు చేర్చుకుంటున్నాము. ఈరోజు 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 ఈ అందరి సమక్షంలోన, కార్యకర్తల సమక్షంలోన మరి ముఖ్యంగా మరి పత్రికా విలేకరులు, ఎలక్ట్రానిక్ మీడియా సమక్షంలో పార్టీలో మరి చేర్పించుకుంటున్నాము. ముఖ్యంగా ఈయన కూడా మరి సైనికులుగా తయారై కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మరి పార్టీ నాయకులకు, మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, షర్మిల గారి నాయకత్వం, షర్మిల గారి నాయకత్వం. ఆయన్ని ప్రత్యేకంగా మరి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను. ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీలో.